गणपतये नमः ओम दुम दुर्गाये नमः ओम आंजनेयाय नमः आदित्याय च सोमाय बुधाय च गुरु से नेभ्यश्च राहवे केतवे नमः ओम जातवे दसे सुनवा यतो निदहा दिवेदह सनह परुषदति दुर्गानि विश्वानावे वसिंधुं दुरिताच्चिक्दिही ఓం దుమ్ దుర్గాయ రాహుగ్రహాయ నమ ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశి వారు తులారాశివారు సింహరాశి వారు వృశ్చిక రాశివారు మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉప ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కాని వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్ప దేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసభ్యకాల అర్ధ కాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాసుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మ దశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయుసత్వపు రాసి అయినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై తేదీన అది తన యొక్క మిత్ర రాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంతగా మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ లో మేషన్ నుంచి పది కర్మస్థానము పదకొండు అధిష్ట స్థానము ఈ రెండు రాశులకి అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే ఆ శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము కుటుంబ సౌఖ్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యా లాభము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క ఆ సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాల లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు మిథున రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన శని యొక్క రాశిలో ఉండటము అట్లాగే ఈ మిథున రాశి వారికి ఎనిమిది తొమ్మిదో స్థానాధిపతి అయినటువంటి శని మహానుభావుడు పదిలో ఉండటం ద్వారా ముఖ్యంగా వీరికి ఈ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఇరవై మూడో తేదీ నుండి కూడా ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు రెండో తేదీ వరకు కూడా కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నతమైనటువంటి విద్యలో కానివ్వండి లేకపోతే ఆ ఎవరైనా సరే వైద్య విద్యలో ఉండి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండి వారు ఏదైనా ముందుకు వెళ్ళాలి కొత్త కొత్త అన్వేషణలు చేయాలి కొత్త కొత్త వైద్య పరికరాలను కనిపెట్టాలి ఇట్లా ఎన్నో లేకపోతే వాయు వేగ వాయు సంబంధితమైనటువంటి రాకెట్లు లేకపోతే ఇస్రోలో పనిచేసేటటువంటి వారు ఆ లేకపోతే ఇలాంటి వ్యవస్థలు ఎవరైతే ఈ హెలిపాడ్స్ లేకపోతే హెలికాప్టర్స్ ఏరోప్లేన్స్ ఏరో అకాడమీ ఏరోప్లేన్ ఏరో ఇంజనీరింగ్ చదివేటటువంటి వారు ఇలాంటి వాటిల్లో అంటే వాయు సంబంధిత విషయాలలో ఎవరైతే చదువుకుంటూ ఉన్నతమైన విద్యాభ్యాసం చేయాలి ఉన్నతమైనటువంటి కనిపెట్టాలి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కనిపెట్టాలి అట్లాగే ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని ఎవరైతే అనుకుంటారో వారందరికీ కూడా చాలా వరకు మానసికంగా దృఢంగా ఉంటారు అయితే ఏంటంటే వీరి యొక్క కర్మలు అప్పుడప్పుడు వీరికి ఆటంకాలని విఘ్నాలని కొన్ని వ్యవహారకు చిక్కులని కలుగు చేస్తాయి తండ్రి యొక్క అనారోగ్య స్థితి మీరు విదేశాలకి వెళ్ళాలి చదువుకోవాలి కాబట్టి ఉద్యోగం చేయాలనుకున్నప్పుడు తండ్రి యొక్క ఆరోగ్యం కావచ్చు వీరి యొక్క కుటుంబంలో పెద్ద పెద్ద వాళ్ళ యొక్క అనారోగ్య చింతన వలన మీరు కొన్ని పరిస్థితుల వలన ఆగిపోవాల్సిన పరిస్థితి కూడా మిథున రాశి వారికి ఉంటుంది ఏదైనా తొమ్మిదో స్థానంలో ఉండటం ద్వారా మీరు పూర్వ జన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని కొంత తక్కువ స్థాయిలో అనుభవించే ఫలితం ఎందుకంటే శని రాహు పాపగ్రహాలు కాబట్టి మీరు ఎక్కువగా మీ యొక్క కర్మలను శాసిస్తూ ఉంటారు కాబట్టి ఈ జన్మలో ఈ యొక్క ఆగస్టు వరకు మీరు దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఆరాధనలు సూక్త జపాలు హోమాదులు లేకపోతే ఆవునితో చేసే దీపారాధన గోవు యొక్క ఆ అనుకూలత అట్లాగే గోవుకి మీరు ప్రదక్షిణాలు చేయటము గోవుకి ఏదైనా తినిపించటము ఆ పది మందికి ఎవరికైనా ఆ నువ్వులు ఉండలు లేకపోతే నువ్వులతో చేసిన పదార్థాలు ఆ ఇలాంటివి లేకపోతే మినువులతో చేసిన గారెం నైవేద్యం పెట్టి గోవుకి తినిపించటము లేకపోతే బ్రాహ్మణకి చక్కగా ఒక పద్దెనిమిది వడలు దానం చేయటము ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక కర్మాలకి కర్మలకి సంబంధించినటువంటి ఫలితాలని అనుభవించాలంటే మటుకు మీరు ఇలాంటి కర్మలు చేస్తూ పూర్వజన్మ కర్మలని ఈ జన్మ కర్మలని నివృత్తి చేసుకోవడానికి పాపత్రయబడేటటువంటి పరిస్థితి లేదా ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి అధీష్ట సిద్ధులన్నీ కూడా ఉద్యోగంలో కావచ్చు ప్రమోషన్ విషయంలో కావచ్చు లేకపోతే మీరు చేసేటటువంటి కొన్ని ఇష్టానుసారమైనటువంటి వ్యవహారాలు లోపం జరిగి లోపత్వం కలిగి మీరు డిప్రెషన్ వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి ఏదేమైనప్పటికీ మిథున రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహు మహానుభావుడు స్వంత నక్షత్ర స్థితి జన్మజాతకంలో కనుక ఇంకేదైనా అనుకూలమైన పరిస్థితులు ఉంటే వీరికి ఉన్నతమైన చదువులు వస్తాయి ఇందాక నేను చెప్పినవన్నిటికీ అగేనిస్ట్ గా ఉంటాయి వారి యొక్క జన్మ లగ్నానుసారము రాహు యొక్క పరిస్థితులు ఆయన ఉన్న పరిస్థితులు గ్రహస్థితులు వేరుంటే కనుక చక్కటి అనుకూలమైనటువంటి భాగ్యము కలుగుతుంది పిత్రార్జిత ధనలాభము కలుగుతుంది అట్లాగే విదేశీయాల యోగము కలుగుతుంది తప్పనిసరిగా వారికి రాహు మహర్దశ అంతర్దశలు ఎక్కడైనా టచ్ అయితే జన్మజాతకంలో లేకపోతే గనక ఇప్పుడు గోచారంలో ఈ యొక్క స్థితిగతులు కొంత వారిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ జన్మజాతక చక్రం ద్వారా మాత్రమే కొన్ని వ్యవహారాలు ఈ రాహు వలన మంచి చెడుస్తాయి చెడిస్తాయో తెలుస్తుంది ఎందుకంటే రాహు అనేవాడు తను ఒక్కడే ఫలితాలను ఇచ్చే పరిస్థితి ఉండదు ఆయనకు ఉన్న పోర్ట్ఫోలియోస్ వేరున్నాయి శని యొక్క ఫలితాలను కూడా కాన్సిక్వెంట్ గా ఇచ్చే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మొన్నటి వరకు ఇచ్చే ఫలితాలు ఉండటం వలన ఎన్నో వ్యాపారంలో లాభాలు కలిగి ఉండొచ్చు వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలిగి ఉండచ్చు కానీ ఇప్పుడు రెండే అవకాశాలు ఒకటి రాహు ఇచ్చే ఫలితాలు ఆయనే ఇవ్వాలి జన్మజాత ఇచ్చా లేకపోతే శని ఇచ్చే ఫలితాలను ఇస్తాడు మీ జాతకంలో శని ఎక్కడున్నాడు రాహు ఎక్కడ ఉన్నాడు ఏ రకమైన ఫలితాలు ఇస్తున్నాడు అది మీకు తెలియ ఇబ్బందులు కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు తండ్రిపరమైన సమస్యలు కావచ్చు ఇట్లా ఎన్నో రకాలుగా గా మీకు కదుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అవసరమైతే జాతక పర్యవేక్షణలు చేయించుకోండి దానికి తగ్గ ట్రీట్మెంట్ తప్పకుండా చేయండి ఓం ధుమ్ దుర్గాయే ఏ నమో